Do you good, do a good job brushing them?
Yes.
Yeah? Does mommy help you brush them? Yes. No? Well, we'll have mommy.
Hi friends, welcome to sasikala T V. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను and hope you all doing good. And Kritika, Arshi, Venkat, అత్తయ్య గారు, మామయ్య గారు అందరూ బాగున్నారు. కాకపోతే కొంచెం జెట్ లాగ్ అనమాట. సో మా టైమింగ్స్కి వెంకట్ టైమింగ్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మేము evening four o'clock five o'clock తను వెంకట్ ఆఫీస్ నుంచి వచ్చేలోపే నిద్రపోతున్నాము. అండ్ వెంకట్ మార్నింగ్ సిక్స్ సెవెన్ తర్వాత లేగుస్తారనమాట. మేమేమో త్రీ ఓ క్లాక్కి నిద్ర లేచి కూర్చున్నాము. సో అప్పటి నుంచి మా డే స్టార్ట్ అయిపోతుంది. సో కొన్ని రోజులు ఇలానే ఉంటుంది. బట్ నాకేంటో తెలుసా, ఈ జెట్లాగ్ కూడా బాగుంది అనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం ఎర్లీగా లెగుస్తున్నాం కదా, డే అంతా కొంచెం ఫాస్ట్గా అన్ని పనులు చేసుకోవడానికి ఉంటుంది. నార్మల్గా అయితే నేను ఎర్లీగా లెగవను అనమాట. అంటే ఏదైనా పని లేకపోతే, నేను వర్క్కి వెళ్ళాల్సింది లేకపోతే ఎర్లీగా లెగవడం అనేది అసలు ఇంపాసిబుల్ అనమాట. సో ఇది ఒకటి హెల్ప్ అవుతుంది, జెట్ లాగ్ కూడా ఒకటి హెల్ప్ అవుతుంది, తొందరగా పడుకోవడం. ఇదే కంటిన్యూ చేద్దాం. సో కృతిక నేను అందరం కూడా ఎర్లీగా లేవచ్చు కదా అని అనిపిస్తుంది. సో చూద్దాం ఎలా ఉంటుందో. అండ్ ఇంకొకటి ఏంటంటే, మీరు మా హౌస్ చూసారు కదా, మేము హౌస్ షిఫ్ట్ అయ్యామని చెప్పాము. సో ఎక్కడ అక్కడే ఉన్నాయండి ఇల్లంతా కూడా. చాలా అసలు ఎంత భయంకరంగా ఉందంటే అంత భయంకరంగా ఉంది, చూస్తే దడుచుకుంటారు. అసలు ఎక్కడ పెట్టాలో కూడా మాకు అర్థం కావట్లేదు. అంత అంత సామాను ఉన్నాయన్నమాట, ఎక్కడ పెట్టాలో కూడా తెలియట్లేదు. సో ఏదైనా స్టోరేజ్ తీసుకుందామా అనుకున్నాము. సో ముందే త్రీ బెడ్రూమ్ తీసుకోవాల్సింది, బట్ ఓన్లీ టూ బెడ్రూమే తీసుకున్నాం, కొంచెం కష్టంగా ఉంది. సో యా, లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా, సో ఈ వీడియోలో నేను చెప్తాను హౌస్ ఎందుకు షిఫ్ట్ అయ్యాము అని. సో దానికి కొన్ని రీజన్స్ ఉన్నాయండి హౌస్ ఎందుకు షిఫ్ట్ అయ్యాము. అది మా ఓన్ హౌస్ అనమాట. ఇంతకుముందు నేను వీడియో చేశాను కదా, అది మా ఓన్ హౌస్, అందరికీ తెలుసు. సో మేము కూడా హౌస్ మారుతున్నాం అంటే చాలా బాధగా అనిపించింది. యాక్చువల్లీ ఇది ఈ హౌస్కి నేను ఇండియాలో ఉండగానే వెంకట్ మారిపోయారనమాట. అంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ మేము వచ్చి ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందే మూవ్ మూవ్ చేశారనమాట. అంతా కూడా మేము వచ్చేసరికి సెట్ అవుతాం కదా అని చెప్పేసేసి. సో ఎందుకు మూవ్ అయ్యామంటే, ఒకటి మా మా పేరెంట్స్ అనమాట. మా పేరెంట్స్ ఏంటంటే అత్తయ్య గారు, మామయ్య గారు అండ్ మా అమ్మ నాన్న వీళ్ళందరూ అక్కడ కొంచెం అడ్జస్ట్ అవ్వడం కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఎవరో ఒకళ్ళు వస్తారని చెప్పాం కదా. సో వాళ్ళు వచ్చినప్పుడల్లా ఏంటంటే ఇంటి మా నైబర్స్ అందరూ ఇంగ్లీష్ వాళ్ళే ఉంటారండి. సో వీళ్ళకి మాట్లాడుకోవడానికి ఎవరు ఉండరు. అండ్ అంత పెద్ద ఇంట్లో ఒక్కళ్ళే వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. అది ఒకటి మెయిన్ రీజన్. అండ్ అలానే ఈవెన్ నాకు కూడా సేమ్ ఫీలింగే. బట్ నేను ఎలాగోలా ఉంటున్నాను కానీ బట్ స్టిల్ కొంచెం మన ఇండియన్స్ ఎక్కువ మంది ఉన్న చోటు ఉంటే బాగుంటుందని ఫస్ట్ నుంచి నాకు కూడా అనిపిస్తుంది. అండ్ కృతిక కూడా ఇక్కడ తెలుగు వాళ్ళు ఉంటే వాళ్ళతో మన ఇండియన్స్, తెలుగు వాళ్ళనే కాదు అట్లీస్ట్ మన ఇండియన్స్ ఎవరో ఒకళ్ళు, మన సౌత్ ఇండియన్స్ నార్త్ ఇండియన్స్ ఇక్కడ ఎవరో ఒకళ్ళు ఉంటారు. ఎక్కువ కమ్యూనిటీ అంతా కూడా ఇండియన్ కమ్యూనిటీ అంతా కూడా ఇక్కడే ఉంటుందన్నమాట. సో అది ఒకటి రీజన్తో మేము ఇక్కడికి మూవ్ అయ్యామన్నమాట. సో చెప్పాను కదా వెంకట్ ఏమి ఆలోచించరు, సో మాకేది ఇష్టమో అదే చేస్తారండి. సో దాని గురించి హ్యాపీగా మేము మూవ్ అయిపోయాము. ఇంకా కొంచెం ఏంటంటే ఇక్కడ అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. అంటే సడన్గా అక్కడి నుంచి వచ్చాం కదా, ఇల్లు ఎలా సర్దుకోవాలో మాకు తెలియట్లేదు. సో చూడాలి, ఇంకా కొన్ని డేస్ అయితే టైం పడుతుంది ఇదంతా ఆర్గనైజ్ చేసుకోవడానికి. అండ్ అలానే అండ్ ఇవాళ వీడియోలో సో ఫస్ట్ అయితే మా అత్తయ్య గారు ఏదో ఇవాళ బ్రేక్ఫాస్ట్కి ఒక తాలింపు అన్నం నేనైతే ఫస్ట్ టైం చూసినాను. మీ అందరికీ తెలిసే ఉంటుంది, మీరు కుకింగ్ ఎక్స్పర్ట్స్ కాబట్టి మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే ఒకసారి చూడండి. అండ్ దాని తర్వాత నేను కృతికాని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. సో అసలు పిల్లల్ని ఇక్కడ హాస్పిటల్స్లో ఎంత బాగా చూసుకుంటారో ఆ వీడియో చూడండి. నేను బోర్గా ఫీల్ అవ్వకండి ఏంటి అని, జస్ట్ చూడండి పిల్లల్ని ఎంత ప్యాంపర్ చేస్తూ ఎంత బాగా మాట్లాడతారు, ఎంత బాగా చూసుకుంటారు అని. సో పిల్లల్ని అనే కాదు పెద్దవాళ్ళని కూడా అలా చూసుకుంటే ఏంటంటే అందరికీ నచ్చుతుంది కదా మనకి. సో ఎవరైనా వచ్చి మన అంత ఇదిగా మాట్లాడుతుంటే అంత ఇదిగా ఓకే హ్యాపీగా అనిపిస్తుంది, మనకు కూడా ఏదో ఒకటి వాళ్ళకి చేయాలి అనిపిస్తుంది. సో నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతా ఎవరైనా నా దగ్గరకు వచ్చి మంచిగా మాట్లాడితే. నేను కూడా ఎదుటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మంచిగా మాట్లాడాలనుకుంటాను. అండ్ నా దగ్గరికి ఎవరైనా వచ్చి మంచిగా మాట్లాడితే నేను ఏదైనా నాకు అంటే నేను చేయగలిగింది ఏదైనా ఉంటే చేసేద్దాం అని అనిపిస్తుంది, అంత ఇష్టంగా ఫీల్ అవుతాను. సో ఇక్కడ హాస్పిటల్స్లో అసలు ఎలా ఉంటారు, పిల్లలు ఎంత బాగా చూసుకుంటారు అని అనేది ఒకసారి చూడండి. అండ్ ఇంకొక విషయం, నేను ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నాను. బట్ ఆ విషయం అయితే ఆ డీటెయిల్స్ అన్నీ నేను ఈ వీడియోలో చెప్పట్లేదు, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో నేను ఏం బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నాను, అసలు ఎందుకు ఆ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను అనేది నెక్స్ట్ వ్లాగ్లో చూడండి. బట్ ఇవాళ అయితే ఇవాళ ఏం జరిగింది అదంతా వీడియో చూసి వచ్చేయండి, మనం మళ్ళీ మాట్లాడుకుందాం, ఓకేనా?
సో ఇక్కడ తాలింపు అన్నానికి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసేసుకొని పెట్టుకున్నారనమాట అత్తయ్య. నేను లేసేసరికి కట్ చేసేసుకున్నారు. ఆనియన్స్, చిల్లీస్ అండ్ అలానే సిలాంట్రో అన్నీ కూడా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నారు. సో అదేంటంటే కొంచెం ప్యాన్లో ఆయిల్ తీసుకున్నారు. ఆయిల్లో తాలింపు గింజలన్నీ వేసేసుకున్నారనమాట. సో అక్కడ వీడియో రన్ అవ్వకముందే నేను ముందే చెప్పేసేస్తున్నాను, జస్ట్ అంటే వీడియో చేసేటప్పుడు అన్నీ చూశాను కదా, అందుకే ఫాస్ట్గా చెప్పేస్తున్నాను. సో అందులో ఏంటంటే ఎండుమిర్చి వేశారు, ఆవాలు, జీలకర్ర, తర్వాత శనగపప్పు అండ్ జీడిపప్పు కూడా వేశారు. సో అన్నీ వేసుకున్నారు. జస్ట్ తాలింపులో ఏది ఎలా అయితే వేస్తారో అలా వేసేసుకున్నారు. అలా వేసేసి అవి కొంచెం వేపుకున్న తర్వాత ఆనియన్స్, తర్వాత కొత్తిమీర కూడా అందులో వేసేసుకున్నారు. అది మనం కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ అలానే కొత్తిమీర అన్నీ కూడా అందులో వేసేసుకుని వాటిని కూడా ఒక జస్ట్ చాలా తక్కువసేపే ఫ్రై చేశారనమాట. మరీ ఎక్కువసేపు కూడా ఏం ఫ్రై చేయలేదు. సో అలా ఫ్రై చేసేసి అండ్ అందులోకి అన్నం కలుపుకోవటమే అనమాట. కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోకి అన్నం మిక్స్ చేసుకున్నారు. సో ఎందుకు ఇది ప్రాసెస్ అంతా చేసామంటే, అంటే I mean morning morning మాకు ఈ ప్రాసెస్ అంతా చేయటం అంటే I mean అన్నంతో ఎందుకు చేసాం బ్రేక్ఫాస్ట్ అంటే, జెట్లాగ్ వల్ల ఈవినింగ్ ఎర్లీగా పడుకున్నామండి నిన్న. అంటే ఫైవ్ ఓ క్లాక్కే పడుకున్నాం. బట్ నైట్ అన్నం వండేశారు, ఎర్లీగా పడుకుంటున్నాం కదా, సో తొందరగా వండితే తినేస్తారని చెప్పేసేసి పాపం తొందరగా వండేశారు అత్తయ్య. కానీ అప్పటికే మేము అది రైస్ కుక్ చేసేసరికి అందరం పడుకున్నాం, అసలు ఎవ్వరూ కూడా అన్నం టచ్ కూడా చేయలేదు నైట్. సో అది మార్నింగ్ లేచి మా వరకు ఇలా రైస్తో ఇలా చేస్తున్నారు. అండ్ మధ్యలో హర్షి పాప చూసారా అటు ఇటు వస్తుంది. అండ్ తన గౌన్ చూడండి ఎంత పొడుగుందో, అది కృతికాదనమాట. కృతిక టూ ఇయర్స్ అప్పుడు ఫ్రాక్ అనమాట, అది వేసుకుంది. ఎంత పొడుగ్గా ఉంది, అత్తయ్య తెలియక వేశారు, చూడటానికి కూడా భలే అనిపిస్తుంది. అండ్ ఇక్కడ మా రైస్ రెడీ అయిపోయింది చూసారా, జస్ట్ అన్నంగా. అండ్ ఇక్కడ వచ్చేసి దోశలు వేస్తున్నారు. ఇది వచ్చేసి హర్షి పాప, కృతిక, వెంకట్ వాళ్ళు తినరని దోశలు వేస్తున్నారు. అండ్ దాని తర్వాత ఇక మా డే ఎలా గడిచిందో మీరే చూడండి. ఇక వాళ్ళిద్దరూ పొద్దు పొద్దున్నే కొట్టుకోవడం స్టార్ట్ చేశారు. కొట్టుకుంటున్నారు, ఆడుకుంటున్నారు, అలా సరదాగా గడిచిపోయింది. బట్ ఇల్లు అయితే మేము సర్దుకోలేదు, అంత మెస్సీగా ఉంది, ఏమనుకోవద్దు.
ఆ. ఆ? ఆ, దా నువ్వు కూడా పెట్టి ఇట్రా.
తిక్కొచ్చింది తిక్కొచ్చింది అర్షికి తిక్కొచ్చింది.
నాకు నాకు తిక్కొచ్చింది, నాకు తిక్కొచ్చింది.
ఎందుకు వచ్చింది? కృతిక ఎక్కడికి వెళ్తున్నాం?
Hospital, dentist hospital.
అవునా, ఓకే. ఎవరు తీసుకెళ్తున్నారు?
మమ్మీ.
ఓన్లీ నువ్వు నేనా? అర్షి ఏది?
అర్షిన్ అర్షిన్ కాదుంది.
What about daddy?
Daddy office కాడున్నారు.
Daddy office దగ్గర ఉన్నారు, అర్షి ఇంట్లో ఉంది. మన ఇద్దరం వెళ్ళాలా? అమ్మో నాకు భయం కదా.
నీకు భయం లేదు, నేనున్నా.
నువ్వు ఉన్నావా? అమ్మయ్య అయితే పర్లేదు, నువ్వు ఉంటే ఓకే. ఓకేనా? సరే స్టార్ట్ అవుదామా? బాయ్ చెప్పేసి.
బాయ్.
అక్కడ hospital, that is the hospital.
Do you good, do a good job brushing them?
Yes.
Yeah? Does mommy help you brush them? Yes. No? Well, we'll have mommy help you brush them at night before you go to bed, okay?
Yes.
Yeah. All right. Well, what flavor of toothpaste do you want? I've got either orange or bubble gum.
You want orange or bubble gum, Kritika?
Mm, bubble gum.
Bubble gum? All right.
Uh.
<laughs>
All right. Well, first we gotta put your napkin on so I don't get any toothpaste on your beautiful shirt. Go ahead and lift your head up for me. There you go.
So is there metal in the gas?
Perfect.
So you're saying metal is not gonna show.
All right, I got some bubblegum toothpaste for you. Are you ready to go for a ride in the chair?
Yes.
Okay, we're gonna go backwards. Are you ready?
Yes.
Here we go. If my foot will work, my foot's not working. Here we go. Perfect. All right. It's all the way back now. Is that good? All right, I'm gonna have you put some glasses on so we can make sure we get no toothpaste in your glasses, okay?
Or in your eyes, I should say. Can you look up for me? There you go. Perfect. Now we're gonna count your teeth. How many teeth do you have in there? <laughs>
How many teeth you have? Did you count?
Did you count? Yeah? Okay.
Yes, how many?
How many do you have?
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen.
Thirty?
thirteen? All right.
Yeah.
That sounds pretty good. I'm gonna count them too, okay? So here we go. We're just gonna count the bottom ones. Here we go. Look, there's one, two, three, four, five, six, seven, eight. Open real big. Nine, ten. There's ten on the bottom. Do you think they have matches on the top?
Yes.
Yeah, so let's count the ones on top. Ready? There's one, two, three, four, five, six, seven, eight, nine, ten. You've got twenty teeth. That's a lot of teeth, isn't it?
Wow.
Is that a lot of teeth?
Yes.
Yeah. All right, well now we're gonna use my toothpaste here. Funny, doesn't it? Look, it spins. Ooh. We gotta get some toothpaste on it.
Exactly. I'm never getting it off.
Okay, we got the toothpaste. We gotta make them all sparkly.
So ఇక్కడ ఏంటంటే ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి చెక్ చేస్తారండి. అంటే టూ ఇయర్స్ నుంచి మనకి డెంటిస్ట్ దగ్గర కంటే మన ఇండియాలో కొంచెం నాకైతే నాకు తెలిసి మేము కొంచెం పెద్దయ్యాకే వెళ్ళాము. బట్ ఇక్కడ చిన్నపిల్లల దగ్గర నుంచి వాళ్ళు టెస్ట్ చేస్తారనమాట. ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి అంత బాగానే ఉందా, ఎవ్రీథింగ్ ఓకేనా అని చెప్పేసి చూస్తుంటారు. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ చాక్లెట్స్ అవి తింటుంటారు కదా, పళ్ళు అవి అన్నీ బాగానే ఉన్నాయా అని ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి చెక్ చేస్తారు. సో జస్ట్ క్యాజువల్ చెకప్ ఏనండి, ఏం ప్రాబ్లం ఏం లేదు తనకి. జస్ట్ చూస్తున్నారనమాట అంత బాగుందా లేదా అని చెప్పేసి. వాళ్ళు చెప్తే స్పెషల్గా బ్రష్ చేసుకుంటారు కదా వాళ్ళు.
All right, so last time we didn't get any pictures of your teeth. We might not again today, that's fine, but we're just gonna try, okay? Okay, do you think we can get some pictures of your teeth today? Yeah? Come in though, you're not done yet. You're close. You're very close.
అండ్ మేము అక్కడి నుంచి ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేసరికి అర్షి పాప ఇదిగోండి బిస్కెట్స్ తింటుంది. సో ఇద్దరికి బాగా అన్నిట్లో గొడవ అనమాట. అంటే కృతిక చాలా బాగా చూసుకుంటుంది అర్షి పాపని, బట్ తన టాయ్స్ మాత్రం అంటుకోవద్దు అంటుంది. సో టాయ్స్ అంటుకోకుండా ఎవరు ఉంటారు చెప్పండి, ఇద్దరికి టాయ్సే కావాలి. అన్నీ ఇస్తుంది, నీకు ఇది కావాలా అది కావాలా అంటే ఫుడ్ ఏదైనా తినాలి అని చెప్పేసి ఇదిగో చూడండి చేతులు చూపిస్తుంది, ఇదిగో బిస్కెట్ తింటావా అది తింటావా, బట్ టాయ్స్ మాత్రం తీసుకోవద్దంటుంది. అది కష్టం కదా.
సో చూసారు కదా ఇవాళ వ్లాగ్ ఎలా అనిపించింది, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో రేపటి నుంచి కొంచెం డిఫరెంట్గా వ్లాగ్స్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ అండ్ నా బిజినెస్ గురించి కూడా రేపటి వీడియోలో చూడండి, అసలు మిస్ అవ్వద్దు. రేపటి వీడియోలో చెప్తాను ఏం బిజినెస్ చేస్తున్నాను. బిజినెస్ ఏం మీ యూట్యూబర్స్ కోసం అంటే యూట్యూబ్లో చేసే వాళ్ళ మీద బిజినెస్ కాదండి, అది నా పర్సనల్ బిజినెస్. బట్ అది నా కోసం కాదు, నేను ఒక మంచి పని కోసం ఒక మంచి పని కోసం ఆ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను. సో ఏదున్నా కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి నాకు మీతో చెప్పాలనిపిస్తుంది, అంతేగాని యూట్యూబ్లో ఉన్న వాళ్ళతో ఈ బిజినెస్ చేయడానికి అస్సలు అంటే కాదు. సో ఇక్కడ ఇక్కడండి కంప్లీట్గా నేను చేసే బిజినెస్ ఇక్కడే. సో చాలా చిన్నది, బట్ నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, అది రేపటి వీడియోలో చెప్తాను. సో ఇవాళ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఒకసారి ట్యాప్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.